శ్రీశైలం ప్రాజెక్ట్ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఆధారిత రాయలసీమ ప్రాజెక్ట్స్లో ఉన్న ప్రస్తుత నీటి నిలువల వివరాలు. SRBC లింక్లో ఉన్న ప్రాజెక్ట్స్ 1. గోరుకల్లు 12.44 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం 1.8 టీఎంసీలు అంటే మధ్యాహ్నం 2 గంటల 46 నిమిషాలు శాతం. 2. అవుకు 4.15 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం 1.05 టీఎంసీలు 25.33 శాతం. GNSS లింక్లో 1. గండికోట 26.85 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం 1.52 టీఎంసీ 5.68 శాతం. 2. వామికొండ 1.68 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం 0.38 టీఎంసీ 23.44 శాతం. 3. సర్వారాయ సాగర్ 3.06 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం -0.31 టీఎంసీ 10.23 శాతం. 4. చిత్రావతి 10 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం 3.35 టీఎంసీ 33.54 శాతం. 5. పైడిపాలెం 6 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం 3.57 టీఎంసీ 59.43 శాతం. 6. మైలవరం 6.5 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం 0.96 టీఎంసీ 13 శాతం. తెలుగు గంగ లింక్లో 1. వెలుగోడు 16.95 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం 1.36 టీఎంసీ 8.02 శాతం. 2. ఎస్ఆర్ ఫిబ్రవరి 1 13 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం అర్ధరాత్రి 12 గంటల 14 నిమిషాలు టీఎంసీ 6.65 శాతం. 3. ఎస్ఆర్ 2లో 2.44 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం అర్ధరాత్రి 12:15 టీఎంసీ 6.13 శాతం. 4. బ్రహ్మసాగర్ 17.730 టీఎంసీ పూర్తీ నిలువ సామర్థ్యం, ప్రస్తుతం 2.05 టీఎంసీ 11.58 శాతం. పోతిరెడ్డిపాడు ఆధారిత ప్రాజెక్ట్స్ పూర్తీ నిలువ సామర్థ్యం 109.93 టీఎంసీ, ప్రస్తుతం ఉన్న నీటి నిలువ 16.64 టీఎంసీ. ఇంకా 93.29 టీఎంసీ తరలించాలి.